సిండికేట్ వ్యాపారం ఎలా చేయొచ్చు అని రేట్లు పెంచుకుని అమ్ముకుందాం ఇంకొకటేమో బెల్ట్ షాపులు పెట్టుకుందాం ఏ షాపు పరిధిలో ఉన్న బెల్ట్ షాపులు ఆ షా ఆ ఏరియాలోనే అమ్ముకోవాలి వేరే ఏరియాలో ఉన్న షాపుల వాళ్ళు ఇక్కడ బెల్ట్ షాపులు పెట్టకూడదు ఎక్సైజ్ సిఎల్ని ఇద్దరిని రప్పిద్దాం వాళ్ళు కొంచెం డబ్బులు ఎక్కువ అడుగుతూ ఉన్నారు వాళ్ళనిద్దరిని నార్త్ సిఐని సౌత్ సిఏని కూడా కూర్చోబెడదాం అని ఇంకొక మద్యం షాపులతో ఈయన బేరసారాలు చేస్తా ఉన్నాడు మళ్ళీ అదేదో బాండ్లు వంద రూపాయలు స్టాంప్ పేపర్ మీద బాండ్లు రాసుకోవాలంటే చెక్లు ఇచ్చుకోవాలంటే

తర్వాత బెల్ట్ షాప్ కూడా ఒక ఏరియా వాళ్ళు ఒక్కొక్క ఏ ఏరియా సంబంధించిన వాళ్ళు ఆ పరిధిలోనూ ఆ ఏరియా బల్క్ షాప్ ఉంటే ఆ షాప్ దగ్గర కొనుక్కోవాలి ఈయన ఏం మాట్లాడుతున్నాడు బెల్ట్ షాపులు ఏ ఏరియాలో ఉన్న షాపులకి దానికి అనుసంధానంగా బెల్ట్ షాపులు వాళ్ళే పెట్టుకోవాలి అంటే పక్క ఏరియాలో ఉన్న షాపుల వాళ్ళు ఈ షాపుల తాలూకా బెల్ట్ ఏరియాలో పెట్టకూడదంట ఏ ఏరియాలో ఉన్న బెల్ట్ షాపులు ఆ ఏరియాలోనే పెట్టుకోవాలి

షాప్ మీద సంతకం బాండ్ మీద సంతకం పెట్టించి ఏరియాలో ఆ ఏరియా బెల్ట్ షాప్లు అమ్ముకోవడానికి సంతకాలు పెడుతున్నారు ఇది లీగలైజ్ చేస్తున్నారు మరి అంటే రేషన్ కార్డు లాగా పాన్ కార్డు లాగా ఆధార్ కార్డు లాగా అంటే తాగుబోతులకు కూడా మద్యం కార్డులు ఇవ్వాలి మీరు మద్యం కార్డులు ఇస్తే ఇంకా చక్కగా డిస్కౌంట్లు లేకపోతే ఇలాంటివన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు అనుకోండి షేర్ చేసుకోవాలి నెక్స్ట్ ఇప్పుడు ఎవరు ఎంత కౌంటర్ ఉన్న కూడా టూ ల్యాక్స్ కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత మామూలు ఇప్పించాలి టూ కౌంటర్ ఉన్న వాళ్ళు ఎంత ఇప్పించాలి త్రీ ల్యాక్స్ కౌంటర్ ఉన్న వాళ్ళకి ఎంత ఇప్పించాలి ఇది తర్వాత బెల్ట్ షాప్ కూడా ఒక ఏరియా వాళ్ళు ఒకటి వెళ్ళడానికి కావడానికి ఏ ఏరియా సంబంధించిన వాళ్ళు ఆ పరిధిలోనూ ఆ ఏరియా బెల్క్ షాప్ ఉంటే ఆ షాప్ కొనుక్కోవాలి రెండో దూరడానికి వేయలేదు ఇవన్నీ ఈవినింగ్ అన్ని పెట్టి

దానికి ఏమో వంద రూపాయలు స్టాంప్ పేపర్ మీద పూచి కత్తి కింద లక్ష రూపాయలు క్యాష్ కాదు లక్ష రూపాయలు చెక్లు ఇచ్చుకుందాం అవసరమైతే బ్లాంక్ చెక్లు ఇప్పిద్దాం ఇని మాట్లాడుతున్నాడు అంటే ఎంత దారుణంగా వీళ్ళు మద్యం వ్యాపారం చేస్తూ ఓ పక్కనేమో కల్తీ మద్యం ఇంకో పక్కనేమో నకిలీ మద్యం ఇంకో పక్కనేమో బెల్ట్ షాపులు ఇంకో పక్కనేమో రేట్ పెచ్చేసుకుని అమ్ముకుందాం ఇంకో పక్కనేమో లంచాలు ఇద్దాం దీంట్లో ఈ లంచాలు ఇచ్చే బాపతిలో ఏపీ ఎక్సైజ్ యాక్ట్ ప్రకారంగా థర్టీ సెవెన్ ఏ థర్టీ నైన్ బై వన్ టూ సెక్షన్స్ కింద నాన్ బెయిలబుల్ అరెస్ట్ చేయాలి నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ తీసుకుని వెళ్ళి ఇమీడియట్ గా చిత్తశుద్ధి కనుక ఈ ప్రభుత్వానికి ఉంటే ఈ కూటమి ప్రభుత్వానికి ఇమీడియట్ గా పోలీసులు ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేయాలి ఎవరెవరికి సంభాషణ చేశాడు ఇవన్నీ బయటికి తీస్తే చిత్తశుద్ధితో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఒకవేళ తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్రమేయం లేకుండా ఇది జరుగుతుంది అని అంటే ఇమీడియట్ గా పార్టీ నుంచి సస్పెండ్ చేయండి ఇమీడియట్ గా అరెస్ట్ చేయండి ఏ సెక్షన్స్ అయితే వస్తాయో ఆ సెక్షన్స్ ప్రకారంగా అరెస్ట్ చేయండి అది దీంతో పాటు కరప్షన్ డైరెక్ట్ గా ఒక ప్రభుత్వ అధికారులకి లంచాలు ఇద్దాము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కి నార్త్ సిఐ కి సౌత్ సిఐ కి ఇద్దామని చెప్పి డైరెక్ట్ మాట్లాడుతున్నాడు దీనికి బిఎన్ఎస్ సెక్షన్స్ కిందన టూ సెవెంటీ ఫోర్ టూ సెవెంటీ సిక్స్ సెక్షన్స్ కూడా దీనికి అప్లికబుల్ అవుతాయి దీని వెనకాతలు ఎవడున్నాడు అనే దాన్ని కూడా ఖచ్చితంగా బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ